ఏంటి మాకు ఈ కట్టండి, మాకు ఈ కట్టాలి, ఈ కట్టాలి.
అదే బెండకాయలు ఏడు
ఇవ్వండి గోంగూర కట్టండి.
ఆయన పిల్లలు కట్టాలి.
ఏంటి
అది ఎనభై అమ్మా.
ఏం కట్టండి?
మిమ్మల్ని కదా ఇత్తనాలు కట్టమంటారు.
ఏంటి
ఇత్తనాలంటే ఎలా వచ్చింది?
ఏడు ఏడు
ఏంటండి?
పాలకూర
పా పాలకూర కట్టండి.
ఇరవై రూపాయలు కట్టినా
కట్టండి కట్టండి. ఇవి కూడా ఒక ఇరవై రూపాయలే కట్టండి. పాలకూర, తర్వాత గోంగూర, ఇంకోటి ఏంటంటే కొత్తిమీర కావాలండి.
గోంగూర
కొత్తిమీర ఉందా?
కొత్తిమీర కొత్తిమీర కట్టండి ఒక ఇరవై రూపాయలది.
తోటకూర ఉందా?
తోటకూర ఉందిలేండి.
ఉందా?
తోటకూర కూడా కట్టేయండి. ఇంకేమైనా తీసుకుంటా సత్యవతి? ఇప్పుడు వద్దులే ఆగు. ఏదండి?
పదహారు మీటర్లు నువ్వు ఎక్కడ చూస్తున్నావు? ఇదంతా ఇదంతా లోన్, ఇదిగో ప్లాస్టిక్, ఇది
ఎంత అండి పదహారు మీటర్లది ఇది?
యాభై రూపాయలు.
వైట్ రిబ్బన్స్ పదహారుది, పదహారు మీటర్లు వచ్చేసి యాభై రూపాయలు అండి.
విడిగా అయితే ఆరు రూపాయలు అమ్ముతాం. పదహారు ఆరు తొంభై ఆరు రూపాయలు అవుతుంది. మీకు యాభై రూపాయలు పడుతుంది.
అదే ఎలగట్టుగా ఎలగట్టు ఎలగట్టు వేసి ఎంత వేసి.
తక్కువ.
ఇంకేం కావాలి చూసుకో. ఇంకా
నడవండి, అక్కడ నడవండి.
ఎక్కడున్నామండి?
వాళ్ళు హట్టపడతారుగా.
అరే ఆ చెప్పులు, మీకు చెప్పులు కూడా తెచ్చింది అమ్మ, కంగారు పడకండి. ఆహా బ్యాగ్ పాపం బ్యాగులు మనం లేవని ఇక్కడ అన్ని ఇక్కడ వదిలేశారు.
ఆగండి సరే,
ఈ లైట్ కూడా నేను ఆ లైట్ వేస్తాను. ఒరే ఏం చేయకండి, పత్రం ఏం చేయకండి,
అమ్మండి అమ్మ,
పత్రం ఏం చేయకండి. కాళ్ళు కడుక్కుని లోనికి వెళ్ళాక అప్పుడు చూపిస్తున్నాను. ఇలా యాస్మిని అలా తీగిరా, నేను మీకు అన్నీ తెచ్చా, అన్నీ తెచ్చాం, అన్నీ తెచ్చాం, మీరేం కంగారు పడకండి, మీకు కావాల్సినవి మొత్తం తెచ్చాం.
నేను చేసేసాను నేను చేసేసాను నేను చేసేసాను.
ఒరే ఆ బ్యాగులు పట్టుకోండి పిల్లలు, బ్యాగులు పట్టుకోండి అమ్మా. ఇదిగో మీకు బాస్కెట్లు కూడా తెచ్చాం, మీకు అర్థమైందా? మొత్తం ఆ బ్యాగులు బాస్కెట్లు మొత్తం అన్నీ లోనకి తెచ్చేయండి. రండి.
రండి తల్లి.
మొత్తం లైట్లన్నీ బాగా ఏంట్రా?
అక్క అక్క
అలాగే కూర్చోండి రా.
ఇక్కడ నేను ఇక్కడ
అమ్మ కూర్చోండి అక్కడ లేకమ్మా, ఒకసారి చూపించేస్తానులే. ఏమైనా తెచ్చాము కొయ్యలగూడెం వెళ్ళి చూపించేస్తానా? దా తీసొచ్చాది. అక్కడ పక్కన ప్రార్థన పెడుతున్నారు, సాంగ్స్ గట్రా వినపడుతున్నాయి. ఆ సాంగ్స్ పెట్టకుండానే అయిపోతే మనకి అది మళ్ళీ కాపీ రైట్లు వస్తాయి పాటల వల్ల. మరి ఇదిగో మీకు పండక్కి చెప్పులు తీసుకున్నాం యాస్మిన్, ఇదేమో నీకు, తర్వాత ఇదేమో తమ్ముడికి, అది కూడా చూపించు. ఇదేమో అమ్మకి. అక్కడ ఇటు పక్క ఇట్టాలి. ఒకటి ఒకటి తీసి ఇక్కడ పక్కన ఇట్టి చెప్తాను, ఇలాగ ఇటు చెప్తాను, అలాగ కాదు ఇక్కడ ఇటు చెప్తాను.
మా మామ చెప్పులు తెచ్చొచ్చు కనుక
అంతలే.
పెట్టాలి టకటాక పెట్టాలి, చచ్చే చచ్చే అంతసేపు కాదు. ఇక్కడ ఎటు వజ్జుగా మళ్ళీ అన్నీ తీసి పక్కన పెట్టాలి చెప్పేటప్పుడు.
కోల్గేట్
ఉంచండి తల్లి.
ఏంటమ్మా?
పెట్టే మొత్తం ఇవన్నీ అక్కడ పెట్టే,
అమ్మా, ఇప్పుడు
ఏమి పెడతాను.
మొత్తం అవి కూడా అక్కడ పెట్టే చెప్తాను.
తెచ్చినవా? తెచ్చావా?
ఏంటమ్మా
ఇప్పుడు తెచ్చినవి తెచ్చావా?
ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు.
అలాగే తెస్తారు.
మేము కొయ్యలగూడెం నాలుగు పనుల నిమిత్తం వెళ్ళాము. అయితే నేను ఇందాక మూడు పనులే చెప్పాను కదా మీకు. ఆ నాలుగో పని వచ్చేసి బ్యాంకులో డబ్బులు అయితే తీసుకున్నాము. ఈ డబ్బులు ఎంత అంటే మేము డ్రా చేసింది లక్ష యాభై వేల రూపాయలు. అయితే మాకు వచ్చిన డబ్బుల్లో మేము లక్ష ఆరు వేల రూపాయలే తీసుకోవాలి కదా అని మీకు డౌట్ వద్ది. ఆ లక్ష ఆరు వేల రూపాయల జతకి ముందు నెలలో మాకు నలభై మూడు వేల రూపాయలు రెవెన్యూ వస్తే అందులో ఇరవై వేలు బయటకు ఇచ్చాం. ఆ కథం ఇరవై వేలు మాకు ఆ బ్యాంకులోనే ఉన్నాయి. ఆ డబ్బులు ఇంకా చిల్లర మల్లరగా ఉన్న డబ్బులు అన్నీ బ్యాంకులోనే ఉన్నాయి. ఈ లక్ష ఆరు వేల రూపాయల జతకి ఆ మిగిలిన డబ్బులు కలుపుకొని మొత్తం లక్ష నలభై వేల రూపాయలు నేను బ్యాంకులో డ్రా చేశాను. మాకు మొత్తం అప్పు వచ్చేసి రెండు లక్షల ముప్పై వేల రూపాయలు అప్పు ఉంది. ఈ రాత్రికి మట్టికి లక్ష ముప్పై వేల రూపాయలు వడ్డీతో సహా ఈ రాత్రికి మేము తీర్చేయబోతున్నాము. అందుకని నేను బ్యాంక్ కాడికి వెళ్ళి డబ్బులు అయితే తెచ్చాను. ఈ నైట్కి మట్ ఈ నైట్కి మట్టికి లక్ష ముప్పై వేల రూపాయలు అప్పు అయితే తీర్చేస్తాను వడ్డీతో సహా. సరే, ఈ డబ్బుల సంగతి పక్కన పెట్టేయండి.
మనకింకా మాకు ఇంకా ఎంత ఉంటుందంటే రెండు లక్షల ముప్పై వేల రూపాయలకి లక్ష ముప్పై వేల రూపాయలు అప్పు తీర్చేస్తే ఇంకా మాకు లక్ష రూపాయలు అప్పు ఉంటుంది. కుదురు పిల్లలు, లక్ష రూపాయలు ఇంకా మాకు అప్పు ఉంటుంది. ఇంకా లక్ష రూపాయలు వచ్చే నెల ఆ పై నెల ఇంకా రెండు నెలలు కష్టపడితే మాకు ఆ లక్ష రూపాయలు అప్పు కూడా తీరిపోద్ది. అక్కడి నుంచి మాకు వచ్చే డబ్బులు జాగ్రత్తగా దాచుకుని ఇంటి పని చేసుకుని ఇంటి పని కొనుక్కో ఇంటి పని కూడా అయిపోయిన తర్వాత పిల్లల చదువుల కోసం అయితే దాచుకుంటామా. ఒరే అది కుదురుకుంటా కత్తి. ఇదిగో మీరు నవ్వుతుంటే నాకు ఇక్కడ మాటలు నాకు తడబడుతున్నాను నేను, నాకు గుర్తొచ్చే మాటలు కూడా మర్చిపోతున్నాను నేను. రే కుదురుకుంటాను రా, రే నేను చెప్పే మాటలు కూడా మర్చిపోతున్నాను, కుదురుండండి రా. ఆ తర్వాత కొయ్యలు కూడా మీకు ఎలాగా డబ్బులు తేవడానికి వెళ్ళాం కదా, వస్తూ వస్తూ ఆ నెలకు సరిపడా సరుకులు అయితే తెచ్చుకుందామని ఇక ఈ పనులన్నీ మనకు కలిసి వస్తాయని మేము అనుకున్నాం. అనుకున్నట్టుగానే మేము బ్యాంకులో డబ్బులు తీసుకుని మాకు నెలకు సరిపడా సరుకులు అయితే తెచ్చుకున్నాము. సత్యవతి దా ఒక్కో దాని గురించి చెప్పు, అసలు నువ్వు వీడియోలో అసలు మాట్లాడుతుంది అంటున్నా చెప్పు, చూడగలగా చెప్పు, అలాగని కాదు చెప్దా.
చెప్పు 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 చెప్పు.
ఇదిగో ఈ టీ పొట్లాలండి, రెండు టీ పొట్లాలు తీసుకున్నాను చెప్పాలా, చెప్తుంటే అలవాటు అవుద్ది మాట. ఎంతసేపు అలాగ మూగదానిలాగా ఉన్నామనుకో ఇప్పటికీ రాదు నీకు. అది వాళ్ళ కామెంట్ లెటర్ అని కాదు, మనం కూడా కాదు మారాలి.
ఏమ్మా పార్సలా
ఆహా, పార్సల్ మీకు ఇచ్చారు పాప.
పోసపాలు
అమ్మగారు గోల్డ్ రంగులు అని చెప్పారు కదా, పార్సల్ గోల్డ్ రంగులు వచ్చిన డబ్బులు అని ఫోన్ చేశారు కదా, ఇవే.
అయ్యేనా?
ఇది నీళ్ళు
కత్తిరి తీసుకో ఒకసారి. నీరు ముందు అక్కడెట్టమ్మ తల్లిగా.
ఇది నీళ్ళు మందు, ఇది పౌడరే, ఇది షాంపూ, ఇది కోను,
సత్యవతి చెప్తూ కదా అలవాటు చేసుకో. అది ఉజాల, నీరు మంది అది, నీరు మంది అది.
ఉజాల, ఇది పేస్ట్, Colgate,
ఏం పేస్ట్ ఇది? Very good, Colgate. ఇంకా
బాస్కెట్లు,
ఏ బాస్కెట్ లాగా ఒకసారి అమ్మాయి కట్ చేస్తుంది అక్కడ.
ఈ బాస్కెట్లు గిఫ్ట్ గిఫ్ట్ ఎస్ గిఫ్ట్.
సైజుగా కట్ చేయి, అంతసేపు కట్ చేసి ఎందుకు చిన్న పార్సిల్ కూడా
తెగొద్దా?
ఎందుకు తేదా, ఆ చిన్నది కూడా అంతసేపు కట్ చేస్తావు. అయ్యండి మీకు పండక్కే గోల్డ్ రంగులు వేసుకోమని తీ బయటికి.
పంపించారా?
తిరుపతి నుంచి రాజేశ్వరి అమ్మగారు పంపించారు. ఇవ్వండి, వీళ్ళు అక్కడికి వెళ్ళండి, మచ్చ మీదకి వెళ్ళండి, కూర్చోండి అక్కడ సరిగ్గా కూర్చోండి చెప్తాను. అరే మీ ఇద్దరు కలిసి thank you అమ్మగారు, అమ్మగారికి thank you చెప్పండి.
Thank you అమ్మగారు.
వెరీ గుడ్ అంతా. సత్యవతి ఇప్పుడు మొత్తం ఏమైనా చెప్పామ్మ ఒకసారి.
చెప్పు
చెప్పు,
చెప్పు.
చెప్తూ అలవాటు చేసుకోవే, అంతవా నేను మాట్లాడాలి.
ఈ ఈ టీ పొట్లాలండి, ఇది ఉజాల, ఇది రిబ్బన్లు.
అలా కాదు, ఇక ఇలా చెప్పాలని నేనా ఇలాగ నే ఇలాగైతే నేనే చెప్పేయగలను.
మరి ఇంకెలాగా మరి ఇంకెలాగ చెప్పమన్నా నువ్వు చెప్పమంటావా, తర్వాత ఏమో నచ్చ నీకు, అందుకే నువ్వు చెప్పే.
ఇక ఇలా తీసేసి ఇలా పక్కన ఎట్లేకనేంటి? అలా కాదు, చెప్తామంటే చెప్తామంటే అలాగేనండి. ఇదిగోండి టీ పొట్లాలు తీసుకున్నాం. అంటే నెల పైన వస్తాయి మాకు ఒక్కోటి. అంటే మేము లూజ్ టీ పొట్లాలు తీసుకున్నాం. ఒక్కో టీ పొట్లం వచ్చేసి అరవై రూపాయలు. మాకు ఇది ఒక్కోటే నెల రోజులు రావచ్చు. ఈ రెండు కలిపి కనీసం రెండు నెలలన్నా మాకు వస్తాయి. తర్వాత మీరు చెప్పారు కదా కొయ్యలగూడెం వెళ్తే కందిపప్పు పెసరపప్పు నెలకు సరిపడా తెచ్చుకోమని చెప్పారు కదా. ఇది వచ్చేసి కేజీ, పిల్లలు ఆగండిరా, ఇది వచ్చేసి కేజీ కందిపప్పు, ఇది వచ్చేసి కేజీ పెసరపప్పు, కందిపప్పు పెసరపప్పు.
పెసరపప్పు
తర్వాత మా ఫ్యామిలీ అందరికీ సరిపడగా పేస్ట్ అయితే తెచ్చుకున్నాము.
పేస్ట్, బ్రష్,
తర్వాత బ్రష్లు నాకండి, పిల్లలకి ఆల్రెడీ ఉన్న పిల్లలకి సత్యవతికి ఉన్నాయి. నాకు బ్రష్లు అయిపోయినాయి అని నేను రెండు బ్రష్లు అయితే తీసుకున్నాను. తర్వాత కంఫర్ట్ కంఫర్ట్ వచ్చేసి ఇది మొత్తం ఆఫర్ వచ్చిందనమాట.
ఉజాలా కంఫర్ట్
రెండు వందల ఇరవై ఐదు రూపాయలకి మనకు ఆఫర్కి వచ్చింది. మామూలుగా ఆఫర్ కాకుండా అయితే చాలా ఎక్కువ రేటు చెప్పారు. ఆఫర్లో ఉందమ్మా తీసుకో అని చెప్పి నాకు ఇదైతే ఆఫర్కి రెండు వందల ఇరవై ఐదు రూపాయలకి అయితే ఇవ్వడం జరిగింది. సత్యవతి ఎన్ని ఎన్ని రోజులు వస్తుంది ఇది?
చాలా వద్దు.
చాలా రోజులు వస్తుంది. తర్వాత నీరు మందు ఉజాల పెద్ద బాటిల్ తీసుకున్నాము.
ఉజాలా
ఇది వచ్చేసి మనకి ఎన్ని నెలలు వద్దంటావు? ఇది ఒక నెల వద్దా?
ఇది అని
ఎప్పుడుదో అది అంతే.
తర్వాత పిల్లలకి పేలు వచ్చే దువ్వెన ఒకటి తీసుకున్నాం సత్యవతి,
ఇది అని
పేలు దువ్వని కాదు, మామూలు దువ్వని.
మామూలు దువ్వెన అనేది. తర్వాత కొత్త పండుగ వస్తుంది కదా, ఇది జనవరి ఫస్ట్, జనవరి ఫస్ట్కి పిల్లలకి గోరింతాకైతే వేద్దామని కోన్ తీసుకుంది.
కోన్లు,
ఇది
విత్తనాలు
ఇది రిబ్బన్.
వచ్చేసి ఇవి వచ్చేసి పిల్ల పిల్ల ఒకసారి ఆగరా. ఇవి వచ్చేసి పిల్లకి రిబ్బన్లు అండి, వైట్ రిబ్బన్లు పిల్లలు. ఇదిగోండి ఆదిత్య వైట్ యూనిఫామ్ వేసుకున్నాడు కదా, వీళ్ళకి వైట్ రిబ్బన్స్ అయితే తీసుకుంది. అంటే యాస్మిన్కి మాత్రమే, ఆదిత్య మగోడు కదా. తర్వాత తర్వాత మీరు విత్తనాలు ఇందాక చూసారు కదా, మాకు ఏ విత్తనాలు అయితే పాడైపోయినాయో ఆ మూడు విత్తనాలు నేను ఇందాక సంతలో తీసుకున్నాను.
విత్తనాలు
తర్వాత మీరా షాంపూ ఇది పిల్లలకి సత్యవతికి మొత్తం అందరికీ కలిపి తీసుకున్నాం.
షాంపూ,
ఇది ఇది వచ్చేసి పాండ్స్ పౌడర్ డబ్బా.
పౌడర్,
పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళకి రాయడానికి ఉన్న డబ్బా మొన్న అయిపోయింది, అందుకని వాళ్ళు ఎలాగో కొయ్యలగూడెం వెళ్ళాం కదని ఈ డబ్బా అయితే తీసుకున్నాము.
ఎండుమిర్చి
తర్వాత ఇవి వచ్చేసి ఎండుమిరగాయలండి, మనకు తాలింపులు వేసుకోవడానికి ఎలాగ కొయ్యలగూడెం వెళ్ళాం కదని ఆ షాప్లో తీసుకున్నాం. ఇవి వచ్చేసి పావు కేజీ వచ్చేసి అరవై ఎనభై ఎనభై రూపాయలు అండి పావు కేజీ ఎనభై రూపాయలు.
ఎనభై
ఎండుమిరగాయలు అయితే బాగానే ఉన్నాయి. అదేలే ఈ పట్టి.
ఎనభై
తర్వాత పిల్లలకి స్నాక్స్ గట్టా రేపు పొద్దున్న స్కూల్లో పెడతావు, ఇప్పుడు తినేస్తారు ఇవి. రేపు రేపు పొద్దున్న స్కూల్లో పట్టుకెళ్ళండి.
తినకూడదు.
తిన తినొచ్చు, చీమ పట్టి కాకుండా మామూలుగా తినొచ్చు. రేపు పొద్దున్న స్నాక్స్ కింద అయినా పెట్టవచ్చు. ఇప్పుడు పిల్లలు తింటానంటే కనుక ఇచ్చే, అర్థమైందా? తర్వాత పిల్లలకి రేపు పొద్దున్న ఆ పాలు, తర్వాత అరటిపళ్ళు, యాపిల్స్ పెడుతుంది కదా సత్యవతి.
అయ్యింది రేటు, అయ్యింది రేటు.
అయితే నేను అరటికాయలు అయితే తేలేదు, మనం మా ఊళ్ళో తెచ్చుకోవచ్చు అని అరటికాయలు అయితే తేలేదు, పిల్లలకి యాపిల్స్ అయితే తెచ్చాము. తర్వాత పిల్లలకి బాస్కెట్లు అయితే చిరిగిపోయినాయండి. ఇక అందుకనే నేను కొయ్యలగూడెం వెళ్ళాను కదని యాస్మినికి ఆదిత్యకి చెరుకు ఒక బాస్కెట్ అయితే తీసుకున్నాను. వాటర్ బాటిల్ ఆల్రెడీ ఉన్నాయి. ఇంతేనా?
అంతే,
ఇంకా గాజులు అవి కూడా పెడితే సత్యవతి శారీ మీదకి మ్యాచింగ్ గాజులు అయితే తీసుకుంది. అంతే, ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకంతే ఏం లేదు. అదిగో
నాశనం నాశనం. ఇప్పుడు తెచ్చినా నాశనం అయిపోయింది.
అసలు కుదురుండరు, అసలు పిల్లలు అసలు కుదురుండరు.
అసలు కుదురుంటారా పిల్ల? అసలు మొత్తం డ్రెస్ అంతా నాశనం అయిపోయిందిగా. అక్కడ పెట్టే, అందులో పెట్టే, అయ్యా అసలు కుదురుకుంటారా ఏంటని. అలాగుండి అమ్మ తుడుతుంది. ఇది కాయలు కూడా అందులో పెట్టే.
వెళ్ళి కడిగెళ్ళు, అదే గోల్రంకాయ ఇచ్చి అక్కడ కడిగేసుకో బౌలు.
వెళ్ళమ్మ తొట్టుకాడికి వెళ్ళి తొట్టుకాడికి వెళ్ళి కడిగేసుకెళ్ళి వెళ్ళి
ఆ గోల్రంకాయలకి మీకు ఏమన్నా కొంటే ఇంతే.
అది కూడా అందులో పెట్టే. అంతే, నీకేమైనా ఉన్నాయా?
ఇంకేం లేదు,
కర్రల సజ్జ కూడా కోయిలు కూడా తీసుకున్నాము. ఇంకా అంతేనే, ఏమన్నా చెప్పేది ఉందా ఇంకా లేదా?
ఇంకేం లేవా. కొన్నకాడ చూపించేసి
కొన్న కాడ చూపించేసాక. సరే, నేను బుల్సమ్మాయి గారు డబ్బులు ఇచ్చేస్తాను అన్నా కదా, ఆయన గారిని కేకేసాను రా అని చెప్పారు.
ఇల్లు కట్టేసారు.
నేను ఇలా డబ్బులు ఇచ్చేసి వస్తాను.
అలాగే అలాగే.
సరే, ఈ రోజుకి ఇంతేనండి వీడియో. సత్యవతి, నేను అక్కడికి వెళ్తాను. ఈ లోపు నువ్వు రేపు పొద్దున్న నాకు క్యారేజీలో ముంతుంది చెప్పారు కదా ఇందాక, చెప్పేది అంటున్నావా? నేను ఆ డబ్బులు ఇచ్చేసి వస్తాను. ఈ లోపు నువ్వు ఇవన్నీ సదిరేసేసి అన్నం కూరలు ఉండు. రేపు పొద్దున్న పని ఉందా, క్యారేజీ కూడా ఉంది, అర్థమైందా? సరే మరి నేను అక్కడికి వెళ్ళి వస్తానా.
అలాగే.
ఈ రోజుకి మట్టుకి ఇంతేనండి వీడియో.